తిరుమల తిరుపతి దేవస్థానం ఇక తెలుగు రాష్ట్రాలకి ఇది మచ్చుతునక. ఎన్నికల సమయంలో వీఐపీ దర్శనాలు కోడ్ అమలు విషయంపై తిరుమల తిరుపతి దేవస్థానం ఈసీకి లేఖలు రాసినా ఇప్పటి వరకు స్పందించలేదు అంటూ టీటీడీ యాజమాన్యం పేర్కొన్నారు. సాధారణ రోజుల్లో వీఐపీ బ్రేక్ దర్శనం, ఆర్జిత సేవల సౌకర్యం టీటీడీ కల్పిస్తోంది. వీవీఐపీలతో పాటు సిఫార్సు లేఖలను కూడా పరిగణనలోకి తీసుకుంటాం. అయితే ఎన్నికల వేళ వీఐపీ లేఖలపై దర్శనం నిలిపివేస్తున్నట్టుగా టీడీపీ ప్రకటించినా దాని అమలు మాత్రం ఇంకా చేయలేదు. వీఐపీలతో పాటు వారి సిఫార్సు లేఖలపై శ్రీ శ్రీవారి దర్శనం టికెట్లు జారీ చేయాలా లేకపోతే దాని మీద జారీ చేయవద్దా అని కోరు కోరుతూ టీటీడీ ఈవోకి, జేఈఓలకు సంయుక్తంగా లేఖ రాశారు. ఉన్నతాధికారులకే పరిమితం చేయాలా, ప్రజా ప్రతినిధులకు ప్రతినిధులకు కూడా ప్రాధాన్యం ఇవ్వాలా అన్న అంశంపై సూచనలు కోరుతున్నట్టు అందులో పేర్కొన్నారు. అలాగే ఎన్నికల కోడ్ పోలింగ్ జరిగే ఏప్రిల్ పదకొండవ వరకు అమలు చేయాలా లేక ఫలితాలు మే ఇరవై ఏడు వరకు కొనసాగించాలా అనే విషయంపై కూడా వివరణ కోరిన ఈసీ అక్కడి నుంచి మాత్రం ఎటువంటి సమాధానం టీటీడీకి అందకపోవడంతో మరొకసారి లే లేఖ రాశారు. అంటే రెండోసారి లేఖ రాసినట్టు అనమాట. దీనిపై కూడా స్పందించకపోవడంతో బ్రేక్ దర్శనం, అర్జిత సేవల టికెట్లు జారీని మాత్రం యథాతథంగా అమలు చేస్తున్నారు. ఇక శ్రీరామనవమిని పురస్కరించుకుని కడప ఒంటిమిట్ట కోదండరామస్వామి ఆలయంలో ఏప్రిల్ పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు వేడుకలను టీటీడీ వైభవంగా నిర్వహించనుంది. ఇందులో భాగంగా ఏప్రిల్ పద్దెనిమిదిన సీతారాముల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరగనుంది. ఇక స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరపున సీఎం పట్టు వస్త్రాలను సమర్పించి కళ్యాణోత్సవంలో పాల్గొనే సాంప్రదాయం కొనసాగుతుంది. ఈసారి కోడ్ అమల్లో ఉన్నందున ముఖ్యమంత్రిని ఆహ్వానించాలంటే దీనికి ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాలని భావిస్తోంది. అయితే ఇదే విషయంపై మరోసారి ఈసీకి లేఖ రాయాలని టీడీపీ సతమతమవుతోంది. ఇప్పటి వరకు రెండుసార్లు ఎటువంటి స్పందన ఇవ్వని ఈసీ ఇక మూడోసారి ఎటువంటి స్పందన ఇస్తుందో స్పష్టత లేని టీటీడీ యాజమాన్యం ఒకంత నయమితం అవుతోంది. మరి చూద్దాం ఈ బ్రేక్ దర్శనాల మీద అలాగే సిఫార్సు లేఖల పైన ఇంకా టీటీడీ ముందస్తు ఏమైనా తీసుకుంటుందా చర్యలు అనేది వేచి చూడాల్సిందే మరి.